ఒక ఊరిలో సుభద్ర, ఆమె భర్త వీరభద్రం వారి ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తూ ఉండేవారు. వీరభద్రం బడిలో పిల్లలకు పాఠాలు చెప్తూ ఉండేవాడు. సుభద్ర ఇంటి పట్టునే ఉంటూ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటూ ఉండేది. ఒకరోజు సుభద్ర అన్న దగ్గర నుంచి ఉత్తరం వస్తుంది. ఉత్తరంలో ఇలా ఉంటుంది. బావగారు, మా ఊరిలో బొడ్రాయి వేస్తున్నారు. ఆడపిల్లలందరూ రావాలని ప్రకటించారు. చెల్లెల్ని పిల్లల్ని తీసుకొని మీరంతా తప్పకుండా రావాలి అని రాసి ఉంటుంది. సుభద్ర వాళ్ళ ఊరు వెళ్ళి చాలా కాలమైంది. వీరభద్రంతో ఇలా అంటుంది. ఏవండి, ఎప్పుడో మా అమ్మమ్మ పెళ్ళప్పుడు పాత నగలు పెట్టింది. ఇప్పటి వరకు అవే ఉన్నాయి. మీరు ఒక్క నగ కూడా కొనలేదు. ఇప్పుడు చాలా కాలం తర్వాత మా ఊరు వెళ్తున్నాం కదా, అందరూ అడుగుతారు. నాకు ఒక హారం కొనివ్వండి అని అడుగుతుంది. వీరభద్రం ఇలా అంటాడు. ఇప్పుడు హారం కొనే స్తోమతి మన దగ్గర లేదు సుభద్ర. ఏదో పిల్లలకి పాఠాలు చెప్పిన తర్వాత వచ్చిన డబ్బు ఖర్చులన్నీ పోను పదో పాతికో వెనకేసుకుంటున్నాం. పిల్ల పెళ్ళికి వచ్చేసరికి నీకు పిల్లకి ఒకేసారి హారం కొంటాను అని చెప్తాడు. మా అమ్మ నాకు 15 తులాల పట్టీలు ఇచ్చిందండి, వెండి పట్టీలు. అవి పెట్టెలు అలాగే ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో అవి పెట్టుకోవట్లేదు. అవి ఇచ్చిన సంగతి మా అన్నయ్యకి తెలీదు. మా వదిన నా తర్వాత వచ్చింది కాబట్టి ఆమెకు కూడా తెలీదు. మా అమ్మ ఇప్పుడు ఎలాగో లేదు. వాటి గురించి అడిగేవారు ఎవరూ లేరు కాబట్టి ఆ పట్టీలు తీసుకెళ్ళి అమ్మేసి వాటితో వచ్చిన డబ్బులతో నాకు ఒక హారం తీసుకురండి అని చెప్తుంది. సరే అని చెప్పి ఆ పట్టీలు తీసుకొని సేటు దగ్గరికి వెళ్తాడు వీరభద్రం. ఆ పట్టీలు అమ్మినా కూడా బంగారానికి రేటు ఎక్కువ ఉంటుంది కాబట్టి హారానికి తగ్గ డబ్బులైతే రాలేదు. అప్పుడు సేటు ఇలా అంటాడు. నువ్వెలాగో ఇప్పుడు హారం కొనలేవు వీరభద్రం. ఒక పని చెయ్యి. నా దగ్గర అచ్చం ఇలాగే ఉండే నకిలీ హారం ఉంది. 10 సంవత్సరాల వరకు అవి రంగిపోవు, ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు. పట్టీలు వచ్చిన డబ్బులతో హారానికి పోగా ఇంకా నీకు తిరిగి కూడా డబ్బులు వస్తాయి అని చెప్తాడు. సరే అని చెప్పి ఆ హారం మిగతా డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి అది నకిలీ హారమని జరిగిందంతా చెప్పి సుభద్రకి హారం ఇస్తాడు. సుభద్ర ఆ హారాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంటి పక్కన ఉన్న ఒక ఆమె ఇలా అంటుంది. ఎన్ని తులాలమ్మాయి హారం అని అడుగుతుంది. అప్పుడు ఆమె గబగబా ఇంట్లోకి వచ్చి, ఏవండి, పక్కింటి ఆవిడకి 100 తులాల బంగారం ఉంది. అయినా కూడా ఆమె ఇది నకిలీ హారమని గుర్తుపట్టలేకపోయింది. నువ్వు కూడా ఇది నకిలీ హారమని ఎవరికీ చెప్పొద్దు. నేను మాత్రం మా ఊర్లో ఇది బంగారపు హారమని చెప్పుకుంటాను అని అన్నది. సరేలే నీ ఇష్టం అంటాడు వీరభద్రం. అలా 10 రోజుల ముందే ఊరెళ్తారు. సుభద్ర మెడలో ఉన్న హారం చూసి వదిన ఇలా అడుగుతుంది, ఎక్కడిది ఈ హారం, చాలా బాగుంది అని. అప్పుడు సుభద్ర ఇలా చెప్తుంది. ఓ అదా, మా ఆయన జమీందారు వాళ్ళ అబ్బాయికి పాఠాలు చెప్పాడు, కానుకగా ఆ జమీందారు గారు నాకు ఈ హారం ఇచ్చాడు అని చెప్పింది. ఆ హారం వాళ్ళ వదినకి బాగా నచ్చింది. వెంటనే ఆమె భర్తని లోపలికి తీసుకెళ్ళి ఇలా అంటుంది. నాకు కూడా అలాంటి హారం కావాలండి, మీరు కూడా జమీందారు అబ్బాయికి పాఠాలు చెప్పి అలాంటి హారం తీసుకురండి అని చెప్తుంది.
మా బావంటే చదువుకున్నాడు, నేనేదో పొలం పనులు చేసుకుంటాను, నాకెక్కడొస్తాయే పాఠాలు చెప్పడం అని అంటాడు. సరే, మొన్న పంట అమ్మాను కదా, అవి తీసుకెళ్ళి అమ్మేసి సేటుగారి దగ్గర నీకు కూడా ఆహారం తీసుకొస్తాలే అని చెప్పి వెళ్తాడు. ఇతనికి కూడా పంట అమ్మిన డబ్బులు హారానికి సరిపోవు. అక్కడ చూస్తే అచ్చం తన చెల్లి దగ్గర ఉన్న హారం ఒకటి కనిపించింది. సేటుగారిని అడిగితే అది నకిలీ హారం, 10 సంవత్సరాల వరకు రంగుపోదు అని చెప్తాడు. హారాన్ని తీసుకెళ్లి తన భార్యకిచ్చి ఇది నకిలీ హారం అని జరిగిందంతా చెప్తాడు. ఈ హారాన్ని తీసుకెళ్లి తన ఆడపడుచుకు చూపిస్తుంది. అమ్మో, మా వదిన మా అన్నయ్యతోటి హారం చేపించుకుంది అని సుభద్ర మనసులో అనుకుంటుంది. ఒకరిది ఒకరు బంగారు హారం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి తెలుసు ఎవరిది వాళ్ళకి నకిలీ హారం అని. అలా జాతర రోజు రానే వచ్చింది. సుభద్ర స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ వదిన ఆమె హారం తీసి సుభద్ర హారం దగ్గర పెట్టి సుభద్ర హారం తీసుకుంటుంది. అలాగే వాళ్ళ వదిన స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు సుభద్ర కూడా ఈమె హారం తీసి అక్కడ పెట్టి ఆ హారం తీసుకుంటుంది. అలా వదిన ఆడపడుచు ఇద్దరు ఒకే రకమైన హారం వేసుకొని జాతరకి వెళ్తారు. అక్కడ చూసిన వారందరూ ఇద్దరు ఒకే రకమైన హారం వేసుకొచ్చారు, చాలా బాగుంది అని అందరూ వాళ్ళనే చూస్తూ ఉండిపోయారు. ఇక వాళ్ళు అది బంగారపు హారమే అని అనుకొని ఇక ఎప్పటికీ వాళ్ళ భర్తల్ని హారం కావాలని అడగలేదు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.